Very good afternoon, welcome to Raj News. నేను శాలిని. యూసఫ్గూడలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. యూసుఫ్గూడ సవేరా ఫంక్షన్ హాల్ దగ్గర కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అధికారులు వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ కార్పొరేటర్ హేమ ఆరోపణలు చేసింది. పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించేందుకు వెళ్లిన బీఆర్ఎస్ కార్పొరేటర్ హేమను కాంగ్రెస్ నాయకులు అడ్డుకున్నారు. కాంగ్రెస్ నాయకులపై ఈసీ చర్యలు తీసుకోవాలంటున్న కార్పొరేటర్ హేమతో మా ప్రతినిధి Saidulu face to face.
Yusufguda Savera function hall దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. కార్పొరేటర్ హేమ ఉన్నారు, మాట్లాడదాం. ఏం జరిగిందండి? మీరు ఇక్కడికి వచ్చారు కదా, పోలింగ్ సరళిని పరిశీలిస్తున్నారు కదా, ఏం జరిగింది?
మా క్యాండిడేట్ అభ్యర్థి సునీత గారితో మేము పోలింగ్ బూత్లో తిరుగుతున్నామండి. ఎక్కడ పోయినా రిగ్గింగ్ జరుగుతుంది, దౌర్జన్యం జరుగుతుంది. దౌర్జన్యం ప్రయత్నం చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఒక టేబుల్ దగ్గర 20-30 మంది కూర్చున్నారు. టీఆర్ఎస్ నాయకులు ఒక చైర్ వేసి ఇద్దరిని కూడా కూర్చొనిస్తారు. మళ్ళీ దౌర్జన్యంగా వాళ్ళ టేబుల్ని తీసి పడేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. నేనే జస్ట్ ఒక ఫోటో తీసుకొని మరి వీరికి ఇచ్చిన అవకాశం మాకెందుకు ఇయ్యరు అని వీడియో తీసుకుంటే ఒకటేసారి గుంపుల్లాగా మందల్లాగా మీద పడి క్యాండిడేట్ని మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. నేను ఒకటే మాట, తమాషాలు లేకుండా దాన్ని వక్రీకరించి ఇంకో ఏమో తిట్టినా చేస్తాను, నన్ను బాజాబ్తా ప్రూఫ్లు ఉన్నాయి, మీరు వీడియో రికార్డింగ్ చేస్తున్నారు, ఇంత బయట పెట్టండి నేను అన్నా అంటే
ఇక్కడ ఒక దగ్గర ఉందా లేకపోతే అన్ని పోలింగ్ కేంద్రాల దగ్గర
అన్ని ఓవరాల్ గా మొత్తం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ అన్ని పోలింగ్ లో బూతుల దగ్గర ఇదే జరుగుతుంది. పైసలు ఇచ్చి బెదిరిస్తున్నారు, బెదిరింపులకు దిగుతున్నారు. ఇన్ కేసు ఓట్ వేయకపోతే మేము ఖచ్చితంగా మీకు వచ్చే లబ్ధి ఏదైతే ఎలిజిబుల్ స్కీమ్స్ ఉన్నాయో అన్ని కట్ చేస్తామని చెప్తున్నారు. రిగ్గింగ్ జరుగుతుంది, షేక్పేటలో మొత్తము దాడులు జరుగుతున్నాయి. పోలీసులు మాత్రం సినిమా చూసినట్టు చూస్తున్నారు. ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ క్యాండిడేట్ కి సెక్యూరిటీ అని అన్నారు. మరి ఇంత దాడి జరుగుతుంది, ఇంత ఇది జరుగుతున్నా కూడా పోలీసు వాళ్ళని పంపించకుండా మమ్మల్ని పంపిస్తున్నారు.
ఏంటి దీనిపైన ఏమైనా కంప్లైంట్ చేస్తున్నారా?
డెఫినెట్ గా ఈసీకి కంప్లైంట్ చేస్తాం. ఈసీ కూడా మాకు నమ్మకం లేదు, ఈసీ కూడా ప్రాపర్ అరేంజ్మెంట్ చేయలేదు, పూర్తిగా వైఫల్యం జరిగింది. మేము ఇప్పటిదాకా ఇన్ని ఏళ్ళ ఇట్లాంటి చిల్లర వరస్ట్ ఎలక్షన్ ఎప్పుడు చూడలేదు. ఇది మాత్రం చరిత్రలో ఉండిపోతే ఖచ్చితంగా లీగల్ కాన్సిక్వెన్సెస్ వీళ్ళు ఎదుర్కోవాల్సింది.
మీ అభ్యర్థిని ఓట్లు అడ్డుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఏం జరిగింది?
ఎక్కడికి పోయినా కూడా పోలీసు వాళ్ళు వస్తున్నారు, మమ్మల్ని ఆపుతున్నారు. ఏ ఒక క్యాండిడేట్ తోని 20 మంది పోతున్నారు, మేడంతో కనీసం ఇద్దరు కూడా పంపిస్తారు. ఏంటి అని అడిగితే మళ్ళీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అరే ఏం ఇన్స్ట్రక్షన్స్? ఖచ్చితంగా క్యాండిడేట్ ఇద్దరు ఉండొచ్చు, అది కూడా మేము పోలింగ్ బూత్లలోకి వెళ్ళట్లేదు, జస్ట్ బయట నుంచి క్యాండిడేట్ ఏం జరుగుతుంది, లోపల అరేంజ్మెంట్స్ ఎట్లున్నాయి చూస్తే అక్కడ లైట్లు లేవు, ప్రాపర్ అరేంజ్మెంట్స్ చేయలేదు, ఓటర్స్ ఇబ్బంది పడుతున్నారు. ప్లస్ షేక్పేట్కి వెళ్ళి చూస్తే కంప్లీట్ రిగ్గింగ్, అన్ని దొంగ ఓట్లు వేయించి గెలిపించే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఎన్నికలు నిష్పక్షపాతంగా జరుగుతున్నాయి, ఓటింగ్ సభలు సజావు జరుగుతున్నాయి అంటున్నారు. మీరు క్షేత్రస్థాయిలో పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారు.
పొద్దున్న ఒక ఓటర్ వచ్చి మా దగ్గరికి డైరెక్ట్ గా వచ్చి మా అమ్మ దగ్గరకు వచ్చి నువ్వు ఓటు వేయకపోతే, కాంగ్రెస్ వేయకపోతే నీ 2000 పెన్షన్ కట్ చేస్తాము అని బాగా చెప్తున్నారంట. అట్లనే ఒక మహిళ వచ్చి నేను ఇంకా రాను కూడా రాలేదు, నా ఓటు దొంగ ఓటు పడ్డది అని చెప్పేసి ఎర్రగడ్డలు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ ఓటర్స్ చెప్పేది కదా, మాకు లేదేమో ఓటు, కానీ మేము చూస్తున్నాం కదా, వెళ్తుంటే ప్రతి ఒక్కరు వచ్చి చెప్పిన మాటనే మీకు చెప్తున్నాం. మీరు వెళ్ళండి, పోలింగ్ బూత్ల దగ్గర ఏం జరుగుతుందో క్లియర్ గా మీరు వీడియోస్ విజువల్స్ తీసుకోవచ్చు.
ఎక్కడ కూడా సజావుగా జరగట్లేదా పోలింగ్?
ఎక్కడ జరగట్లేదు. ఉన్న 400 బూత్లలో ఎక్కడ కూడా సజావుగా జరగట్లేదు. ఎటువంటి అరేంజ్మెంట్స్ ప్రాపర్ గా చేయలేదు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంది. వన్ సైడే నడుస్తుంది, మొత్తం కాంగ్రెస్ సైడే నడుస్తుంది.
Right, thank you. ఎక్కడ కూడా ఎన్నికలు సజావుగా జరగడం లేదు. ఉన్నటువంటి 403 పోలింగ్ కేంద్రాల వద్ద కూడా మొత్తం అధికార కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా అధికారులు మారారని చెప్పేసి కూడా కార్పొరేటర్ హేమ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కూడా.